hello అండి, భోగి పండ్ల గురించి అయితే నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు భోగి పండ్లు అంచనా ఉన్న వాళ్ళే పోయాలా, అండ్ ఏ ఏజ్ పిల్లలకి పోయాలి, పోసిన పండ్లను పూలను ఏం చేయాలి, అండ్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు కూడా పోయవచ్చా, అండ్ కొంతమంది ఫస్ట్ ఇయర్ పోయారు కదండి, సో తర్వాత ఇయర్ పోయ పోసుకోవచ్చా, దాని గురించి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్గా ఇవ్వబోతున్నాను. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగుపెట్టినప్పుడు వచ్చే పండుగే సంక్రాంతి. సో సంక్రాంతి ముందు రోజున భోగి పండుగ వస్తుంది. అంటే దక్షిణాయనం చివరి రోజున, అంటే సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటాము. ఈ భోగి పండ్లను భోగి రోజు మాత్రమే పోసుకోవాలి, సంక్రాంతి రోజు పోసుకోవద్దు. అండ్ అంచనా ఉన్న వాళ్ళే, అంటే మెయిన్స్ ఆనవాయితీ ఉన్న వాళ్ళే పోసుకోవచ్చా అంటే అలా ఏం లేదండి, ఎవరైనా పోసుకోవచ్చు. ఎందుకంటే పిల్లల మంచి కోసమే కాబట్టి అంచనా ఉన్నా లేకున్నా మనం ఈ పండుగని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏ టైంలో జరుపుకోవాలి అంటే మార్నింగ్ టైంలోనైతే సెలబ్రేషన్ చేసుకొని ఈవినింగ్ టైంలో జరుపుకోవాలి. ఎందుకంటే మనం ఈవినింగ్ టైంలోనే దిష్టి తీస్తాం కాబట్టి ఆ సూర్యాస్తమయం లోపు, అంటే ఆరు గంటల లోపు జరుపుకోవాలి. పిల్లలకు స్నానాలు అన్నీ చేయించి రెడీ చేసిన తర్వాత ఆ నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, ఆ విధంగా ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు జరుపుకుంటే సరిపోతుంది. ఎవరైనా పోయవచ్చా అంటే ఎవరైనా పోయొచ్చు అండి. మనం ముత్తైదులను కూడా పిలుస్తాం కాబట్టి వాళ్ళతోనే పోయించవచ్చు. అండ్ ఫస్ట్ మాత్రం తల్లి పోయాలి. ఆ తర్వాత ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళైతే సెవెంత్ మంత్ లోపు ఉన్న వాళ్ళు పోయొచ్చు. అండ్ ఒకవేళ తల్లి ప్రెగ్నెన్సీగా ఉంటే పిల్లలని ఒళ్ళో కూర్చుండబెట్టుకొని పోయించవచ్చు. కాకపోతే పీరియడ్స్ ఉన్న వాళ్ళు మాత్రం పోయొద్దు. ఎందుకంటే మనము దేవుని దగ్గర మంగళహారతితోని పూజ చేస్తాం కాబట్టి అది పిల్లల ముందు పెడతాం కాబట్టి పీరియడ్స్ ఉన్న వాళ్ళు పోయకపోవడము మంచిది. కొంతమందికి సూతకం ఉంటుంది కదండి, అంటే ముట్టుడు ఉంటుంది కదండి వన్ ఇయర్ కాకముందు, అలాంటి వాళ్ళు కూడా పోయవద్దు. ఒకవేళ వాళ్ళు తల్లిగారి ఇంటికాడ ఉంటే అక్కడ పోసుకోవాలి, కానీ అత్తవారి ఇంటికాడ ఉంటే మాత్రం పోయవద్దు. ఏ ఏజ్ పిల్లలకు పోయవచ్చు అంటే మంత్స్ బేబీ నుంచి వెళ్ళి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు ఎవరికైనా పోసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మొదటి సంవత్సరం పోయని వాళ్ళు తర్వాత సంవత్సరం స్టార్ట్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. కాకపోతే బేసి సంఖ్య ఉన్న ఇయర్లో మాత్రం స్టార్ట్ చేయాలి. అంటే వన్ ఇయర్ లోపు పిల్లలకి అండ్ సెకండ్ ఇయర్ కాకుండా థర్డ్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదండి, అట్లా ఆ బేసి సంఖ్యను చూసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి. మా బాబుకైతే present below one year and పాపకైతే three years running కాబట్టి ఇద్దరికి ఈ ఇయర్ పోద్దాం అనుకుంటున్నాం. ఇక ఏమేం కలిపి పోయాలి అంటే ఒక తాంబూలంలో చాబంతి పూలు, లేకపోతే గులాబీ రెమ్మలు, లేకపోతే బంతి రెమ్మలు ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత కొన్ని రేగు పండ్లు అండ్ చెరుకు ముక్కలు, అవి లేకపోతే వాటి ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. నెక్స్ట్ కొన్ని నాణాలు, అప్పట్లో ఇత్తడివి వాడేవారంట, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న ఆ కాయిన్స్ వేసుకొని అందులో కొంతమంది బియ్యం కూడా వేస్తారు, వాటిని కూడా అక్షింతలు వేసుకొని కలుపుకొని పోయాలి. ఫస్ట్ అయితే తల్లి పోయాలి, ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులు లేకపోతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతోని పోయించాలి. ఒకవేళ చిన్న పిల్లల తల్లి అయితే ఒళ్ళో కూర్చుండ పెట్టుకొని మిగతా వాళ్ళతోని పోయించాలి. అండ్ వీటిని పోసేటప్పుడు పిల్లలకి ముందట మంగళహారతి పెట్టి ఈ భోగి పండ్లను కుడివైపు నుంచి ఎడమ వైపుకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తింపి ఆ తర్వాత తలపై నుంచి వెళ్ళి వదిలేయాలి. పిల్లల తల మీద బ్రహ్మరంధ్రం ఉంటుందంటండి, అందుకే ఆ విధంగా తల మీద నుంచి వెళ్ళి పోస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. ఆ తర్వాత పిల్లలకి మంచిగా హారతి ఇచ్చి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అండ్ వచ్చిన ముత్తైదుల ముత్తైదులతోని కూడా అవన్నీ వేయించి వాళ్ళకి ఏదైనా తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు. అంటే అది ఒక సెంటిమెంట్ ప్రకారం ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం అండి. ఆ తర్వాత ఈ పోసిన భోగి పండ్లను ఏం చేయాలి అంటే పిల్లలనైతే తిననివ్వద్దు, ఎందుకంటే వాళ్ళకు దిష్టి తీసినట్టు కాబట్టి వాటిని ఏదన్నా ఒక పూల చెట్ల కిందనన్నా పెట్టాలి, లేకపోతే ఎవరు ముట్టని ప్లేస్లో పెట్టాలి, ఆర్ ఏదైనా నది ప్రవాహ ప్రవాహం దగ్గరనైనా వదిలిపెట్టాలి. ఏమైనా పండ్లు ఉంటే మూగజీవులకు కూడా పెట్టినా కానీ మంచిదే. అసలు ఈ భోగి పండ్లు ఎందుకు పోసుకోవాలి, యూజ్ ఏంటిదని అంటే పిల్లలకి నరదృష్టి పోతుంది అండ్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అండ్ ఏదైనా గత జన్మలో ఉన్న పాపాలు దోషాలు అలాంటివి కూడా పోతాయట అండి. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను, మిస్టేక్స్ ఉంటే క్షమించండి.